ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అనే నూతన రథసారథిగా మహేష్ కుమార్ గౌడ్ గారు నియమితులైనందుకు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ మహిళా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ బీసీసీఎల్ మండలాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు పటాకులు కాల్సి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందని చెప్పి ఈరోజు దిశానిర్దేశంగా ఒక ఎన్ఎస్ఏ నుంచి కాలేజీ కాలేజీ లెవెల్లో విద్యార్థి దశలో చురుకుగా పాల్గొని ఎన్ఎస్వే పనిచేసి యోజన కాంగ్రెస్ లో పనిచేసి కాంగ్రెస్ పార్టీలో ఎన్నో క్రియాశీలకంగా పనిచేసి ఎమ్మెల్సీగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసి నిజామాబాద్ నుంచి ఒక బీసీ బిడ్డ అయినటువంటి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ నియమితుల పట్ల సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు మాకెంతో సంతోషంగా ఉంది మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్దిపేటలో కూడా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపితం చేసే దిశలో ప్రతి ఒక్కరం కంకణ బదులే పనిచేస్తామని రేపు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతే నియామకానికి సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్సి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క పెద్దలకు కూడా మేమందరకు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ రేపు మహేష్ కుమార్ గౌడ్ గారు చేపట్టే పదవి బాధ్యతలు కూడా సిద్దిపేట నుంచి ఐదు మండలాల నుంచి మహిళా కాంగ్రెస్ ఎన్ఎస్ఐ యువజన కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ నుంచి కౌన్సిలర్లు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి సిద్దిపేట నుంచి బయలుదేరుతూ ఉన్నాము మేము రేపు రేపు ఎల్లుండో మహేష్ కుమార్ గారి గౌడ్ గారి పదవి బాధ్యతల్లో మేమందరం బాగా సాగు సాములవుతామని తెలియజేస్తూ మరొకసారి మహేష్ అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను